ఉంచుకోండి.
నా వయసు
ఏంటి బాగా తయారయ్యో?
గుడికెళ్ళొచ్చాను. బొట్టు.
అలీ, జ్యోతి అపార్ట్మెంట్స్కి వెళ్ళు, హనుమాన్ గుడి దగ్గర.
సార్ ఓకే
నీ పేరుని అర్చన చేయించాను. నీ గోత్రం తెలీదు. ఏంటి
జానపదంలో యువరాజల్లే వాడే వస్తాడే.
ఎంత తెల్లగా ఉన్నాయి నీ కాళ్ళు.
హృతిక్ రోషన్ టైప్లో.
ఎప్పుడో బస్ ఎక్కడాలు, బురదలో తిరగడాలు లాంటివి ఉండవు కదా. అసలు కాళ్ళు పగులుతాయని కూడా నీకు తెలీదేమో. రాత. నా కాళ్ళు కూడా బాగుంటాయి. అంటే ఇప్పుడు చూడలేవనుకో, కొంచెం కమిట్మెంట్ ఇస్తే చూపిస్తా. ఇప్పటికీ నడుమే సూపర్.
అసలు నువ్వు నోరు మూయవా?
అయ్యో ఏమి నవ్వో, ముత్యాలే.
మూడు పోర్ట్ఫోలియోలు కావాలి అంతేగా?
ఒక వెయ్యి కోట్లు క్యాష్, ప్రాజెక్టులు సెజలు అప్రూవల్ అయ్యే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి.
ఇవన్నీ మామూలే కదా మునుస్వామి, ప్రత్యేకంగా చెప్పాలేంటి? ఆడు సీఎం అవుతున్నాడు, పది కాలాల పాటు ఆడి సీట్లో ఉండాలని మనస్ఫూర్తిగా దీవించు. లేవరా.
కంగ్రాచులేషన్స్ ధనంజయ.
సార్. ఇక్కడ
మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
హే అర్జున్, నేను రానా?
నో
thank.
నీ బాస్ నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తున్నాడు, కొంచెం కేర్ఫుల్గా ఉండమను.
అలాగే మేడం, అలాగే.
నీకెలా తెలుసు బాస్?
లంగోటి యార్.
మరి సార్ అంటున్నావు?
అమ్మా, నాకున్నది ఒకటే బ్రెయిన్, ప్లీజ్
ఏం లేదయ్యా, పెద్ద ఆయన ఊళ్ళోకి వచ్చాడు, ఏదో మర్యాదగా కలుద్దామని వచ్చాను. జస్ట్ లంచ్ మీటింగ్, రాజకీయాలు ఏం మాట్లాడలేదే.
అలీ రా.
సార్. ఆమెని పిలుద్దాం సార్, కోపం వస్తే నోరు జారుతుందేమో, అసలే ఎఫ్ఎం పిల్ల.
ఏంటి? హలో రా.
ధనుంజయ్ సీఎంగా ఓకేనా సార్ మీకు?
చెప్పండి సార్.
ఆయనకేం తక్కువయ్యా, యువకుడు, జోష్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, మా సపోర్ట్ ఈయనకి.
ఓపెన్ చేయి.
రత్న
చూస్తుండగానే బియ్యం ధరలు ఎంత మండిపోయినాయి వదినా. అవును వదినా, మనం అన్నం తినగలమా? తినాలి తప్పదు కదా.
ఒరేయ్,
అవును, మీ ఇంట్లో పెళ్ళన్నావు కదా, బట్టలకి ఎప్పుడు వెళ్తున్నావు? వెళ్తాను వదినా.
మా రత్నలా ఉందే.
మన ఇంటి ముందు ఏదో కారు వచ్చినట్టుంది.
అమ్మ
అవునవును,
అమ్మ
వెళ్ళిపోండి,
ఎవరో అబ్బాయిలు కూడా ఉన్నారు.
ఏయ్ ఆగు, వస్తున్నా.
ఆవిడ అలా లేదే
పదవే చూద్దాం.
చెప్తున్నాను కదా, వెళ్ళండి.
ఏ
రేయ్ ఎవర్రా మీరు?
అయ్యో, మా అమ్మ గుద్దు గుద్దుతే ఎగిరిపోతారు, వెళ్ళండి. పో
ఆగమంటుంటే ఒరేయ్ ఎవర్రా మీరు?
సార్, కారు ఎక్కండి సార్.
అరే అలా చూసి పారిపోతారేంటి?
అమ్మా, వాడిని వెళ్ళని.
సార్ పదండి,
ఆగండ్రా, నాకు దొరకండి, మీ ప్రాణాలు తీసేస్తానేమనుకుంటున్నారు వెధవల్లారా అని.
పదండి సార్.
వదలవే, సిగ్గులేదు నీకు? పద కూర్చో. ఎవడేవాడు? ఎవడేవాడు?
నేను చెప్పను.
చూసారా చూసారా చూసారా, ఎవరితోనో పట్టపగలు కార్లో వచ్చింది. వాడు ఎవడని అడుగుతుంటే చెప్పడం లేదు.
అయ్యో అమ్మో, అందరు చూస్తున్నారు, కొంచెం నోరు మూస్తావా?
తల్లికిచ్చే మర్యాద ఇదేనా? మీరందరూ వింటున్నారా? ఆయనే బతికుంటే నాకిన్ని కష్టాలు వచ్చేవా? బొత్తిగా తల్లంటే దీనికి అసలు మర్యాదే లేదు. నీకోసం నేను ఎన్ని కష్టాలు పడ్డానే.
సీఎం కొడుకమ్మ వాడు నా ఫ్రెండ్.
ఇదిగోరా క్యాష్, ఇదిగో బ్యాగ్లో కూడా ఉంది. కొబ్బరి తోట డబ్బు రెండు మూడు రోజుల్లో సెటిల్ చేస్తాను, నేనే తీసుకుంటాను. పక్కనే మనకు కొంచెం ఉందిలే. ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా? ఏమైనా హెల్ప్ కావాలొస్తే చెప్పు, సరేనా?
చెప్తలే మాయా, కానీ మీకు టైం ఎక్కడ ఉంటుంది? ఇంకా మన ధనుగాడికి లైన్ క్లియర్ అయినట్టేగా.
దాదాపు అయిపోయినట్టే, కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది.
ఎవరు మాయా?
మన డెప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది. చెక్ పెట్టేస్తాంలే.
ఇంకా వాళ్ళ పదవులు అవుటేగా.
అంతేగా, తోగాడించారు. రే ధను కాల్ చేస్తాడు, ఇవాళ రాత్రికి పార్టీ ఇస్తున్నాడు, నేను రమ్మన్నాడు.
ఎందుకులే మాయా, నేను రానులే, నాకు పెద్ద మూడ్ లేదు, అమ్మ కూడా ఒకతే ఉంది.
బా తెలుసులేరా, చెప్పమన్నాడు, చెప్పాను. పోనీ ట్రై చేయి, నీకు కాస్త రిలాక్సింగ్ ఉంటుందిగా.
ఎవరెవరు వస్తున్నారు మావయ్య?
పార్టీ మనుషులు, సపోర్టర్సు, ఫ్రెండ్స్ అందరూ. సరే మరి నేను బయలుదేరుతున్నాను.
సరే మాయ,
మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏమీ తెలియదు, కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
ఓకే,
ఈ క్యాష్ జాగ్రత్త. వస్తాను.
అలాగే మాయ.
పీపుల్స్ పార్టీ అధినేత మహదేవే గారు తమ పార్టీ కార్యవర్గ సమావేశంలో కాబోయే రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకోనున్నారు.
ఆ అమ్మాయి ఏం చెప్పింది? అదే పార్టీలో నీ చెవిలో ఏదో చెప్పింది కదా.
రూమ్కి వస్తావా, కంపెనీ ఇస్తానంది.
మరి తిట్టకుండా వచ్చేసావేంటి? అదే నన్ను ఎవడైనా అడిగితే చెప్పుతో కొడతా.
నా ఇష్టం, నాకు అమ్మాయి కంపెనీ కావాలి. నీకేంటి ప్రాబ్లం? ప్రతిదీ జోక్లాగా ఉందా నీకు? అక్కడ అలీ డీటెయిల్స్ తీసుకున్నాడని తెలిస్తే ఏమవుతుందో తెలుసా? చంపేస్తారు మనల్ని. ఒక్క చిన్న మిస్టేక్, ఒక్క చిన్న మిస్టేక్ చాలు, పీకలు తెగిపోతాయి. అంత క్రిమినల్స్ వాళ్ళు.
జస్ట్ పది రోజులు ఉంది నాకు. ప్రతిదానికి తోకలాగా ఎలాడుతావు, ఒక చిన్న హెల్ప్ కూడా చేయవు.
ఎందుకు చేయాలి? ఎందుకు హెల్ప్ చేయాలి? నువ్వేమైనా మహాత్ముడివా? నువ్వేం గొప్ప పని చేస్తున్నావు? సీఎం అవడానికి గడ్డి కరుస్తున్నావు. మీ నాన్న సంపాదించింది సరిపోలేదు, మళ్ళీ పదవి కావాలి, మళ్ళీ దోచుకోవడానికి ప్లాన్, అంతే కదా?
సంపాదించాడు, దాచుకున్నాడని మాత్రం గుర్తుంది, అంతేగాని ఆయన చనిపోయాడు, చంపబడ్డాడని మాత్రం మర్చిపోయారు. చరిత్ర ఆయన్ని క్షమించదు, ప్రజలు కూడా ఆయన క్షమించరు. అది మారుద్దామని వచ్చిన ప్రయత్నం, అంతేగాని డబ్బులు దోచుకోవడానికి కాదు. నేను అంత దుర్మార్గుడిని కాదు. కూర్చో. అలీ, నిన్న పార్టీకి వచ్చిన వాళ్ళు ఈ నలభై రెండు మంది పెద్దనాన్న గ్రూప్, there with us.
సార్. సార్
అది కాకుండా ఈ ముప్పై మంది ధను గ్రూప్, వాళ్ళని మనం ఏం చేయలేం.
సార్
బ్యాలెన్స్ ఉన్న యాభై మూడు ఈ లిస్ట్, అందులో ఈ పద్నాలుగు మంది మాత్రం డెప్యూటీకి హోమ్కి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు మన పని ఏంటంటే ఈ యాభై మూడు మంది మన సైడ్ రావాలి.
సార్ వాళ్ళందరి చరిత్రలు నాకు తెలుసు సార్. అందరూ డబ్బులు క్యాండిడేట్లే, నాకు వదిలేండి, నేను చూసుకుంటాను.
కానీ ప్రాబ్లం అవుతుంది అలీ, ఇలాంటి విషయం ఒకటి జరుగుతుందని ధనుకు మాత్రం తెలిస్తే మొత్తం బేరాలు రొచ్చులు మొదలవుతాయి.
ఏముంది సార్, మీ పేరు బయటికి రాకుండా నేను వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తాను
నా పేరు రాకుండా ఎలా చేస్తావు?
సార్. వాళ్ళు పొలిటీషియన్ సార్, డబ్బులు వచ్చాయా లేదా అన్నది ముఖ్యం, ఎలా వచ్చాయన్నది వాళ్ళు అడగరు.
ఎలా అని అడగరు కానీ ఎందుకు అని అడుగుతారుగా అప్పుడు.
కరెక్టే, ఓట్ల కోసం అని మనం అంటే వాళ్ళు మాట్లాడుకుంటారు, డొంకంత కదులుద్ది.
నువ్వు ఒక పని చేయి, నాకు యాభై మూడు మంది చరిత్రలు కావాలి సాయంత్రం కల్లా.
సార్. Sure sir.
Arjun, నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, నేను తీసుకుని రానా?
అలీ ఇంకోటి, నాకు ఈ హాల్లో ఒక పెద్ద ఎయిట్ బై ఫోర్ ఫోటో కావాలి నాన్నగారిది.
సార్ చెప్పండి. Okay sir, right sir.
Okay all right.
Arjun, Arjun please, నువ్వు కోపంగా ఉండకు. నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తా.
సరే చూడు.
సార్
అయితే నవ్వు నవ్వు. నవ్వాడా? షూరా?
పద.
నువ్వు చూసావా?
సారీ అండి, ఇంత హడావుడిగా పిలిచాను. ఏం లేదండి, నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని పిలిచాను. సార్, ఆయన మీ గురించి డైరీలో రాసుకున్నారండి. ఇంత సిన్సియర్గా ఉంటూ ఎప్పుడూ తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు తిరుపతయ్య అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉండేవారంట. అమ్మ కూడా అలానే చెప్పింది. అలీ సార్ తీసుకోండి
ఏంటి?
డబ్బు, రెండు కోట్లు
ఎవరికి?
మీకు
ఎందుకు?
నాన్నగారి కోసం.
చిటపట.